అయోధ్య బాలరాముడిని దర్శించుకునేందుకు నారాయణఖేడ్ నుండి రామ మందిర యాత్ర ప్రారంభమైంది. ఈ రోజు ఉదయం 10 గంటలకు అయోధ్య బాలరాముడిని దర్శించుకునేందుకు నారాయణఖేడ్ నుండి 200 మంది రామభక్తులు బయలుదేరారు. ప్రత్యేక బస్సుల ద్వారా అయోధ్య చేరుకుని బాలరాముడిని దర్శించుకోనున్నట్లు భక్తులు వెల్లడించారు. ప్రతి నియోజకవర్గంలో 200 మంది భక్తులకు ఈ సదుపాయం ఉందని భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అయోధ్య యాత్ర ఇది నారాయణఖేడ్ నుంచి రెండవ యాత్ర. మొదటి యాత్ర దాదాపుగా 250 మందిని నారాయణఖేడ్ నుండి వెళ్ళడం జరిగింది. ఆ బాలరాముడిని దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం 21 వెళ్ళి 28 వరకు రిటర్న్ అయ్యారు. మరి ఇది రెండో యాత్ర. ఈరోజు 4వ తేదీన ఈరోజు మనం కామారెడ్డి రైల్వే స్టేషన్కి రామభక్తులందరూ వెళ్ళడం జరుగుతుంది. ఈ అయోధ్య ట్రస్ట్ వాళ్ళు రామ భక్తుల కోసం ప్రత్యేక రైలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ భోజన వసతి, తర్వాత వాళ్ళకు పడుకోవడానికి దుప్పటి, అన్ని విధాలుగా ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ కూడా వెసులుబాటు కల్పించడం జరిగింది అయోధ్య ట్రస్ట్ వాళ్ళు. ఎందుకంటే బీద స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళకు వెళ్ళాలనే ఉంటారు కానీ డబ్బులు లేక అట్లాంటి వాళ్ళకి ఇది మంచి అవకాశం, సువర్ణ అవకాశం. ఈ రోజు కూడా దాదాపు 250 మంది నారాయణఖేడ్ అసెంబ్లీ నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఈ యాత్ర ఎందుకంటే 500 సంవత్సరాల నుంచి ఆ బాలరాముని కోసం ప్రపంచం కాదు దేశం, ప్రపంచం మొత్తము ఎప్పుడెప్పుడు అయోధ్య రామ మందిరం గుడి కడతారని 1000 కళ్ళతో ఎదురు చూడడం జరిగింది.